అయితే మేము ఒకటి ఉమ్మడి ఆస్తి అమ్మితే మాకు ఒక సిక్స్టీన్ ల్యాక్స్ వచ్చినాయి. గోల్డ్ కూడా కొన్నాను పాప పెళ్లి కోసం.
Not
ఈ రోజు మ్యామ్ ట్వంటీ వన్ డేస్ అయింది. నేను నిన్ననే చెప్దాం అనుకున్నా. అయితే ఈ రోజు నుంచి నాకు మళ్ళీ కొత్త లైఫ్, నా భగవాన్ నా అమ్మ అనుకొని అసలు చాలా madam.
అయిపోద్ది. Wow! Amazing! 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 Oh my God! Look at that. Not star. Yes, చెప్పు నాన్న, చెప్పు.
ఎప్పటి నుంచో కొత్త వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను మేడం, కొత్త లొకేషన్కి వెళ్ళి.
ఆ!
సో ఫైనల్లీ మన క్లాస్లో కొత్త లొకేషన్ షిఫ్ట్ అయ్యాను. అండ్ నాకు వన్ వీక్ బట్టి free of cost star hotel accommodation వచ్చింది madam.
Oh my God! Look at that. ఎ ఎక్కడున్నారు?
Look at my room and.
ఏ ఊర్లో?
బాగా కోపము, చిరాకు, అసహ్యము, నా మీద నాకే చిరాకొచ్చే స్టేజ్‌లో గూడా ఉన్నా.
I know.
Suicide గూడా చేయాలి అనుకున్న దాంట్లో నుంచి, ఇప్పుడు ఆన్ గోయింగ్ Hooponopono నాకు చాలా హెల్ప్ చేస్తుంది మ్యామ్.
ఆ! చెప్పండి. చెప్పండి.
మేము మనీ కొంచెం ప్రాబ్లమ్ ఉండే మేడం. మా మా కొలీగ్ అంటే మా ఆఫీస్‌లో మేడము మీ గురించి చెప్పింది మేడం ఫస్ట్. మనీ లేకపోతే ఆమె దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ ఫీజు తీసుకున్నా మేడం. ఒక వన్ వీక్ చాలా ఇబ్బందయింది మేడం అసలు.
ఏ ఓకే.
సిక్స్ మంత్స్ నుంచి రాని లోను అంటే ఒక మాకు హార్వే అది క్రాప్ లోన్ ఉంది మేడం. అంటే వ్యవసాయము. ఎంత ట్రై చేసినా మేడం వీక్లీలో టూ, త్రీ టైమ్స్ వెళ్తుంటిని బ్యాంక్‌కి.
ఆ!
ఈరోజు అనుకున్నా నేనిగ నాకు ఏ ఏ ఈరోజు ఖచ్చితంగా మిరాకిల్ జరగాలి. జరుగుతుంది.
జరగాలి.
ఖచ్చితంగా లోనొస్తుంది ఈరోజు అని చెప్పేసి నేను గట్టిగా అనుకున్నా మేడం. చెట్టుకి ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం చెప్పుకున్నా.
Excellent.
భూమాతకి రాసి ఇచ్చేసిన మేడం. ఆహ్, నెక్స్ట్ బ్యాంక్ అతనే ఫోను చేసి మేడం మీ లోన్ శాంక్షన్ అయింది అని నేను ఫిఫ్టీ, సిక్స్టీ థౌసండే వస్తుందనుకున్నా మేడం. సెవెంటీ సెవెన్ థౌసండ్ వచ్చింది madam.
Look at that!
Very very happy madam. Health insurance తీసుకున్నా మేడం దాంట్లో నుంచి.
Um,
ఇగ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయినాయి madam.
lovely, lovely.
Thank you.
<laughs> Amazing, amazing. ఇక్కడ నాకేంటి వసంత్ గారు ఇద్దరు ఆహ్, భలే రెడ్ రెడ్ చీరలు కట్టేసుకొని అసలు నన్ను ఇదే ఏదో తుమ్మిది గనుక పువ్వు ఆకర్షించినట్టుగా ఆకర్షించేస్తున్నారు. <laughs> ఎస్ అండి. I'm sorry, please forgive me. మీరు Look at
Thank you so much.
Thank you ma'am. Thank you so much ma'am.
that. Lovely so much. Yes అండి. ఎలా ఉన్నారు?
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
Love you so much. అసలు ఏంటి మీరు
ఇప్పుడే నన్ను మ్యామ్ టేక్ చేయాలనుకున్నా, ఇప్పుడే మీరు వస్తుంటున్నారు మ్యామ్.
Look at that.
నాకు
మరి అది కలర్ఫుల్ గా ఉంది.
And ma'am ఇంకొకటి స్మాల్ థింగ్ మ్యామ్, నేను యాక్చువల్లీ వేరే ప్రాజెక్ట్ లో బిజీగా ఉన్నాను.
ఇంకొకటి
అయితే మమ్మీ రారా ఇంకా పాడదాం రారా అంటుంటే నాకు యాక్చువల్లీ వేరే చున్నీ అనిపించింది.
పాట కూడా
ఆ! ఆ!
జనరల్గా ఎప్పుడు ఇది మా సిస్టర్ అనమాట. నేను ఎప్పుడు మా సిస్టర్ వేసుకోను, వేసుకోకపోయినా ఏ ఏం కాదు ఇది వేసేసుకుందాము, టైం లేదనమాట, వేసేసుకుందాం అని వేసుకున్నా, వేసుకోవాలని మీతో మ్యాచ్ అవుతున్నా మ్యామ్ నేను.
ఆ! Look at that. Amazing, amazing. Full match అయ్యాం. సో ఏంటి
లెజెండ్ మేడం. అయితే నేను అప్పుడు మనీ క్లాస్ అటెండ్ అయినా కదా మేడం అప్పుడు మన, అయితే మేము ఒకటి ఉమ్మడి ఆస్తి అమ్మితే మాకు ఒక సిక్స్టీన్ ల్యాక్స్ వచ్చినాయి.
ఎస్ అండి.
గోల్డ్ కూడా కొన్నాను పాప పెళ్లి కోసం. ఈ రోజు మ్యామ్ ట్వంటీ వన్ డేస్ అయింది. నేను నిన్ననే చెప్దాం అనుకున్నా, అయితే రేపు చెప్తా అంటే నిన్న మా సిస్టర్ ఏం చేసిందంటే ఆ మాకు కొందరు ఇట్లా పితృదోషం ఉంది అన్నారు, కోన అది గోకర్ణలు చేయించాలన్నారు మహాభారత.
ఆ! రైట్.
మరి ఇంకొకరు ఏమంటున్నారు, పంతులు చేస్తాడు అక్కడ ఎందుకమ్మా మీకు ఆడపిల్లలే కదా ఇక్కడ పోండి, ఎక్కడికి రామేశ్వరం పోయి స్నానాలు చేసినండి అంటున్నారు మేడం.
ఆ!
ఏందో ఎవరినమ్మా తెలియదని మా అక్కయ్యకి ఫోన్ చేస్తున్నాం, మీరు కూడా వస్తారా. తను ఏం చేసింది, యాదగిరిగుట్టల రేపు సేవ ఉంది, పరకామణి సేవ అంటే మనీ కౌంటింగ్.
ఆ!
ఈ రోజు మొత్తం మనీ కౌంటింగ్ మొత్తం పోయినా Full money counting
ఓకే. హ్మ్.
money class లోనే జాయిన్ అయింది మ్యామ్.
మనీ క్లాస్ లో చేసిన. అసలు నైట్ పోను అనుకున్నా, ఫైవ్ ఓ క్లాకే పోవాలి, మాది హౌసింగ్ బోర్డు అక్కడ వెళ్ళాలి యాదగిరి గుట్ట అనుకున్నా.
ఆ! హ్మ్.
అసలు మీరు అక్కడ నుంచి ఫోన్ చేద్దాం అనుకున్నా మేడం. అయితే అసలు ఫుల్ వాళ్ళు అసలు thank you God, thank you love you God అనుకుంటేనే కౌంట్ చేసిన మేడం. అసలు two months full
ఆ గాంధీ తాత చూసారా? Coins coins count papers.
two thousand five hundred fifteen
Look at that.
మన full madam,
Subconscious mind ఎన్ని చూస్తుందో తెలుసా అండి డబ్బుల్ని ఈ రోజు ఎన్ని చూపించారో దానికి నీ పా మీ పాపకి. <laughs>
ఫుల్ మనీ మేడం. ఎంత అంటే వాళ్ళు మొత్తం కౌంట్ చేసి ఇంత ఎత్తు పెట్టారు.
ఆ!
అసలు నేను thank you God love you, thank you God love you.
yes.
ఈ రోజు ఇంత అద్భుతం మ్యామ్, చాలా లవ్ you ma'am, అసలు చాలా అంటే చాలా లవ్ you ma'am. మేము కూడా డివోటీస్ ఇట్లా ప్రే చేస్తాం, భజన్స్ పాటలు పాడతాం, మా పిల్లల్ని బ్లెస్ చేయండి మేడం. నేను తార్నాక నుంచి ఇప్పుడు బస్సులో వచ్చుకుంటే కూడా ఇప్పుడు పోయి మేడంకి చెప్పాలని, ఈ శారీ మామూలుగా ఉంది నాకు, అయితే ఈ సేవకి ఇదే శారీ అవసరం అంట.
అస్
అసలు ఫోర్ ఓ క్లాకే లేచి వెళ్ళిపోయినా సేవకి, అక్కడ ఎయిట్ ఓ క్లాక్
ఆ! అమేజింగ్. మరి ఆ సేవ నుంచి వచ్చారు కాబట్టి కంటికి కనిపించారు ఆ దేవుడి నుంచి నాకు.
అసలు మీరు ఇప్పుడు నన్ను మ్యామ్ పిలవాలనుకున్నా పిలిచారు madam.
Look at that.
అయితే నాకు సెవెన్ ఎయిట్ సిక్స్ నోట్లు వస్తుంది బాగా, ఫైవ్ మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ ఫోర్ అదైతే ఫుల్ మేడం.
Excellent. ఆహ్,
మీ యూట్యూబ్ చూసినప్పటి నుంచి అయితే ప్రతిదీ నోట్ తీయంగానే ఏదన్నా ఒకటి వస్తుంటది, త్రీ ఎయిట్ సిక్స్ ఏదన్నా ఒకటి ఏదన్నా.
ఏదో ఒకటి నేను ఇక్కడే ఉన్నాను ఏం పర్లేదు వెళ్ళిపో అని. <laughs>
చాలా thanks మేము, చాలా అసలు వా వస్తుంటది.
వాచ్ వాచ్ చూసినప్పుడు కూడా ma'am one zero one zero threes numbers compulsory
ఈ
Why not?
ma'am.
రోజు మా ఫ్రెండ్కి చెప్పిన మేడం, అయితే తార్నాకలు ఆటో ఎక్కితే కూడా మనం ఇద్దరం ఎక్కిన ఇంకిద్దరు కావాలని కన్నా అయిపోతుంది, సికింద్రాబాద్ బస్ రావాలి గుట్ట కాడగానే అయిపోయింది. ఈ రోజు నుంచి నాకు మళ్ళీ కొత్త లైఫ్, నా భగవాన్ నా అమ్మ అనుకొని అసలు చాలా మేడం.
అయిపోద్ది.
మా చిన్న పాప పెళ్లి కావాలని బ్లెస్ చేయండి madam.
Hello ma'am, good evening.
Hello! Oh my God! ఇంత బ్యూటిఫుల్ గర్ల్‌కి ఇంకా బ్లెస్సింగ్ ఏంటండి? తనే ఒక బ్లెస్సింగ్ మీకు అసలు.
Thank you ma'am.
Amazing. Amazing.
ఒక పాట.
You and next event మీ పిల్ల పెళ్ళే. అది మాత్రం తదాస్తు. రాసుకోండి. ఆహ్, ఇదేంటి బొమ్మేసుకోండి. పిల్లోడిని పెట్టుకోండి. దండలు మారుస్తున్నారు అనుకోండి. చీరలు కొనుక్కోండి ఎళ్లి. అంటే కొనటం అంటే నిజంగా వెళ్ళకండి. ఆన్‌లైన్ షాప్‌లో ఈ చీర కట్టుకుందామా? ఈ వర్క్ చేయించుకుందామా? ఇంకే వర్క్ చేయించుకుందామా? అవే డిస్కషన్స్ ఉండాలి మీకు మీకు అంతే.
మ్యామ్ ఇది రామేశ్వరం పోదాం అనుకుంటే, లేకుంటే ఇది పితృది కూడా ఇంట్లో చేయాలి కదా మేము, ఈ రోజు చెప్పారు కదా ఒకటి చేసి వచ్చారు మేడం?
నాకు ఆ! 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 చేసుకోవచ్చు చక్కగా.
రాంగ్.
అసలు రోజు చేసుకోండి, తొందరగా అయిపోతుంది. మొన్న ఎవరో ఒక తను థర్టీ ఇయర్స్ వచ్చింది పాపకి, పితృ ఇది ఇవ్వగానే తర్పణం ఇచ్చిన ఫోర్త్ డేనే పెళ్లి సెట్ అయిపోయింది. అలా చేసుకోవచ్చు.
మాకు మొన్న ఒక రోజు నేను మామూలు తులసి చెట్లు రెండు మూడు ఉన్నాయి మేడం, ఆ తులసి చెట్లు పోసిన మొలకలు వచ్చేసినాయి మేడం వన్ వీక్ ఇంత ఇంత నువ్వుల చెట్టు.
ఆ తులసి చెట్టు కంటే కూడా మీరు ఇంకా కింద అయినా పోసేయండి. ఆ పర్లేదు, తర్పణం తులసి చెట్లో కూడా పోసేయచ్చు, ఏమవుతుంది చక్కగా.
అంటే మామూలు చెట్టు అది పూజ చేయను, అన్ని ఉన్నాయి మొలకలు, ఇంత ఇంత మొలకలు వచ్చినాయి మేడం నువ్వుల నువ్వులు వేస్తాం కదా.
ఆహా. ఓ, why not? సూపర్ గా, సూపర్ గా, అంతే.
వన్ వీక్ ఇంత ఇంత ఎత్తు హైట్, నెక్స్ట్ డే నుంచి థర్డ్ డే నుండి వచ్చేస్తున్నాయి.
అమేజింగ్ అండి. మా బాబు, మా బాబు ఇది. ఎస్, అన్మ్యూట్ చేసుకోండి. Wow! Amazing, amazing, amazing. Oh my God, look at that, not star. Amazing. Oh my God. Okay, hero. Excellent చెట్టు. మ్మ్. మొత్తం life of the tree of life. Amazing, amazing. Oh చుక్క, ఈ చుక్క ఎవరు? Wow! Oh my God, Vishnu. Amazing Ramakrishna గారు, అసలు మీరు ఆ మ్యూట్ అయ్యేదేదో చూసుకోండి, ఎందుకంటే last few times, almost this is the third time మీరు అవ్వట్లేదు మ్యూట్, అన్మ్యూట్. ఓకే, ఎస్ చెప్పు నాన్న, చెప్పు.
ఎప్పటి నుంచో కొత్త వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను మేడం, కొత్త లొకేషన్కి వెళ్ళి. సో ఫైనల్లీ మన క్లాస్లో కొత్త లొకేషన్ షిఫ్ట్ అయ్యాను. అండ్ నాకు వన్ వీక్ బట్టి free of cost star hotel accommodation వచ్చింది madam.
Oh my God, look at that. ఎక్కడ ఏ ఊర్లో?
Look at my room and
Amazing star. ఎక్కడ, ఏ
yes ma'am, luxuries. Yeah, Hyderabad ma'am, right right now.
Hyderabad. Amazing.
Yes, in front of Sheraton Oakwood లో రెసిడెన్స్ ఇచ్చారు. సో వర్క్ ఒక్కటని చెప్పచ్చు, అన్ని మిరాకిల్స్ ఎలా అంటే టక్ టక్ అవుతుంది అనమాట.
అంటే అమ్మ హెల్త్ దగ్గర నుంచి ఆ, అన్ని.
ఎంత బి ఎంత బిజీగా గృహప్రవేశం అయిపోయింది మనకి. ఇప్పుడు నెక్స్ట్ చెల్లి మ్యారేజ్ చేయాలి అంటే ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలి, రిచ్గా ఉండాలంటే ఆలోచించాలి, రిచ్ మైండ్ సెట్ కావాలి, మేనిఫెస్టేషన్ చేస్తాను. రిచ్గా స్టార్ హోటల్లో స్టే చేస్తున్నాను, నెక్స్ట్ వరకు కూడా అంతే రిచ్గా అవుతుంది madam, because of your blessings.
next ఇది కూడా మనం రాసుకోవడమే సంతోష్, రాసుకోవడం వెళ్ళిపోవడం, రాసుకోవడం వెళ్ళిపోవడం,
అంతే. ఇక్కడ కూడా ఎంత బిజీగా ఉన్న హోటల్లో అన్ని చేయలేం కాబట్టి టిష్యూ పేపర్ మీద మేనిఫెస్టేషన్ చేయడం, వాటర్లో పెట్టాడు, వెళ్ళిపోవడం బయటికి నేను.
అంతే వెళ్ళిపోవడం. అది జరుగుతూ ఉంటుంది.
అంతే.
దాన్ని బట్టి సబ్ కాన్షియస్ ప్రోగ్రామ్ అది రన్ అవుతూ ఉంటుంది.
<laughs> ఇది ఒక్కటే ma'am.
Amazing Santosh and amazing boy on this planet, young boy.
Thank you so much ma'am.
ఇలా యంగ్ పిల్లలందరూ కలిసి Hooponopono చేసుకుంటే ఏమవుతుంది? అనవసరమైన ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా డౌట్ వస్తే కాల్ చేయండి ప్లీజ్. నాకు లాస్ట్కి వచ్చినప్పుడు ఇది జరుగుతుందా అని డౌట్ వస్తే కాల్ చేస్తే కానీ జరుగుతుంది. ఇక్కడ ప్రసన్న గారు అన్నారు. ఎస్ ప్రసన్న గారు, I'm sorry please.
Sorry.
Yes,
Thank you ma'am. I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
Thank you so much.
Ma'am, first time join అయ్యాను. ఈ Twenty one days మంచి రిజల్ట్స్ తీసుకున్నాను మేడం.
Yes sir.
అబండెంట్ క్లాస్ లో ఉన్నాను. బట్ రిలేషన్షిప్స్ లో అండ్ నా మైండ్ సెట్ లో, అంటే ఇది వరకు చాలా యాంగర్ ఉండేది, బాగా కోపము, చిరాకు, అసహ్యము, నా మీద నాకే చిరాకు వచ్చే స్టేజ్ లో కూడా ఉన్నా.
I know.
Suicide కూడా చేయాలి అనుకున్న దాంట్లో నుంచి ఇప్పుడు ఆన్ గోయింగ్ Hooponopono నాకు చాలా హెల్ప్ చేస్తుంది ma'am.
అలాంటి
On going
so నా క్లాస్లో మీకు తెలియనివి ఏం ఏం తెలిసినాయి?
మ్యామ్, మెయిన్ వచ్చేసి మ్యామ్, మీరు చెప్పారు కదా మ్యామ్, యాన్సిస్టర్స్ నుంచి మనకి అన్ని వస్తున్నాయి అని చెప్పి, ఆ పాయింట్ నాకు చాలా కనెక్ట్ అయింది మ్యామ్. నేను చేసే బిహేవియర్ కానీ నేను ఎలా ఉన్నానో మీరు చెప్పిన తర్వాత నేను ఒకసారి రివైజ్ చేసుకున్నా.
ఆ!
నాన్న బిహేవియర్ సేమ్ అలానే ఉండే. అంటే అలాంటి బిహేవియర్స్ నుంచి నేను వచ్చాను.
ఆ! ఎగ్జాక్ట్లీ, అదే నేర్చుకుంది. నా సబ్ కాన్షియస్ మైండ్ నేర్చుకుంది. Was was taught by parents behaviours ని అది నేర్చుకుంది, నేర్చుకుంటుంది వేరే వాళ్ళని చూసి.
హ్మ్.
హ్మ్.